Tell about your bond uh, about Pawan Kalyan.
Kalyan గారు నాకు ఆ, నా గురువు గారు అండి. ఎందుకంటే నాకు బుక్స్ ఇంట్రడ్యూస్ చేశారు, లెగో అనే బొమ్మల సెట్ నాకు ఇంట్రడ్యూస్ చేశారు, స్టార్ వార్స్ అనే సినిమా నాకు ఇంట్రడ్యూస్ చేశారు. సో నాకు చిన్నప్పటి నుంచి నా గైడింగ్ టీచర్ అన్నమాట. సో నాకు త్రూ అవుట్ my life ఈ ఆయన బుక్స్ కొనిచ్చేవారు, స్పోర్ట్స్ మీద ఎంకరేజ్ చేసేవారు, చదువుకోమని చెప్పేవారు. అండ్ యూస్ టు గైడ్ నా కెరీర్ స్టార్టింగ్ ముందర ఏ యాక్టింగ్ కోర్స్కి వెళ్ళాలి, ఎక్కడ డాన్స్ నేర్చుకోవాలి, ఎక్కడ నేను కిక్ బాక్సింగ్ నేర్చుకోవాలి, ఎక్కడ నేను జిమ్నాస్టిక్స్ చేయాలి అని చెప్పి మొత్తం నాకు గైడ్ చేశారు. సో it's my గురు. నాకు ఇప్పటికీ ఆ బాండ్ అయితే ఎప్పటికీ అలాగే ఉంది. అంటే మన ఇంట్లో మన కరెక్ట్ చెప్పాలంటే మన కాలేజ్లో ఒక ఫేవరెట్ టీచర్ ఉంటారు కదా మనకి. మనం అన్నీ చెప్పుకుంటాం, మన బాధలు, మన గర్ల్ ఫ్రెండ్స్, ఆ అమ్మాయి ఎలా చేస్తుంది, మా ఈ టీచర్ ఎలా చేస్తుంది, ఆ అమ్మాయి ఎలా చేస్తుంది. నాకైతే కళ్యాణ్ గారు అలా.
And about icon star Allu Arjun.
అల్లు అర్జున్ గారు ఏం చెప్పాలంటే ఆయన సూపర్ సూపర్ యాక్ట్ చేస్తారు. అసలు one of the biggest star of India అయిపోయారు, ఇప్పుడు చాలా గొప్ప అయిపోయారు ఇప్పుడు ఆయన. Very very happy and very proud of his work and all that. Hey, he's a darling, yeah. He's lovely, one of the most humblest, sweetest person ever. Hey, that's about it.